Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే కొబ్బరి బూరెలండి. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా టేస్టీగా అయితే తయారు చేసుకోవచ్చు. అలాగే కొబ్బరి బూరెలు దేవుడికి ప్రసాదంగా నైవేద్యంగా కూడా చేయొచ్చండి. ఇప్పుడైతే మన తయారీ విధానం చూద్దాము. ముందుగా ఇక్కడ నేను బూరెల కోసం లోపల స్టఫింగ్ అనేది చేసుకోవాలండి. స్టఫింగ్ కోసం ఇక్కడ కొబ్బరి ఉండలు చేస్తున్నాను. వన్ కప్పు కొబ్బరి తురుము, అందులోకి హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలండి. అప్పుడే మనకి స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టాలండి. ప్యాన్ పెట్టాక హీట్ అయ్యాక అందులోకి హాఫ్ కప్పు బెల్లం, తర్వాత వన్ కప్పు కొబ్బరి తురుము వేసి సిమ్లోనే పెట్టి కలుపుకోవాలండి. కొబ్బరి లైట్గా ఫ్రై అవ్వాలి, అలాగే బెల్లం కూడా పూర్తిగా మెల్ట్ అయిపోవాలండి. కరిగిపోయి ఈ కొబ్బరి బెల్లం మిశ్రమం అనేది మనకి ఉండలు చేసుకోవడానికి ఈజీగా ఉండాలి. అంటే కన్సిస్టెన్సీ దగ్గరకు రావాలండి. ఇలా కలుపుకుంటేనే సిమ్లోనే వేయించాలి, దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలండి. నేను పచ్చి కొబ్బరితోనే చేస్తున్నానండి, అదే టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. అదైతే ఫ్రై అవుతూ ఉంటుందండి. ఈ లోపు అయితే మనం దోస పిండి తీసుకున్నాను. ఇక్కడ మనం బూరెలు వేయడానికి పైన తోపు పిండి కావాలి కదండి, దానికోసం చిక్కగా ఉన్న దోసపిండి తీసుకోవాలి. తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక టూ స్పూన్స్ బెల్లం తురుము వేసి కలుపుకోవాలండి. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీ కూడా ఎలా ఉండాలండి, మనకి చిక్కగా ఉండాలి. కొబ్బరి బూరెల కోసం బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఇక్కడ లోపల స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది. మీకైతే చూపిస్తున్నానండి. ఇలా కొంచెం తీసుకొని ఇలా బాల్లా చేసుకోగలగాలి. అలా దగ్గరకు వస్తే మనకి ఇది అయిపోయినట్టు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇలా చెక్ చేసుకోవాలండి. చెయ్యి అయితే కాలుతుంది, చూసుకొని చెక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి చల్లారాలండి. పూర్తిగా చల్లారితే మనకి ఇది గట్టి పడిపోతుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఇలాగ కొబ్బరి ఉండలు అయితే చేసుకోవాలి. ఇలా గోరువెచ్చగా వేడి మీద ఉన్నప్పుడే చేసుకోవాలండి. కొంచెం చల్లారాలి, అలాగే గోరువెచ్చగా కూడా ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం కొంచెం మిశ్రమం తీసుకొని రౌండ్గా చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. బూరెల్లో అప్పుడు ఎప్పుడు కూడా ఒకేలాంటి స్టఫింగ్ పూర్ణం కానీ ప్రసాదం కానీ పెట్టుకుంటే బోర్ కొడుతుంది కదండి. ఒకసారి అయితే ఇలా కొబ్బరి బెల్లంతో చేసిన స్టఫింగ్ అయితే పెట్టి బూరెలు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగే అన్ని కొబ్బరి ఉండలు కూడా చేసుకోవాలండి. అన్నీ కూడా చేసేసాక మీకు చూపిస్తున్నాను. ఇవి చల్లారిపోతే బాల్స్ చేసుకోవడానికి అవ్వదండి, వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. మనం కావాలంటే ఇలా డైరెక్ట్గా కొబ్బరి ఉండలు కూడా తినచ్చండి, అవి కూడా చాలా బాగుంటాయి.
మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా కొబ్బరికాయ మిగిలిపోయినా లేదా దోసపిండి మిగిలిపోయినా ఇలా కొబ్బరి బూరెలు కూడా చేసుకోవచ్చండి. తర్వాత మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది కదా, అలాగే కొబ్బరి ఉండలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా ఆలస్యం చేయకుండా బూరెలు అయితే వేసేసుకుందాము. దానికోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసానండి, డీప్ ఫ్రైకి తగినంత. ఆయిల్ హీట్ అయిందా లేదా అని కొంచెం పిండి వేసి చెక్ చేశాను. పిండి వేసిన వెంటనే ఆయిల్లో పైకి తేలితే మనకు ఆయిల్ హీట్ అయిపోయినట్టండి. హీట్ అయిపోయాక మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం బూరెలు వేసుకోవాలి. కొబ్బరి ఉండల్ని పిండిలో వేసి పిండిని బాగా కోట్ చేసి తర్వాత ఇలా బూరెలు వేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా అన్ని బూరెలు కూడా వేసుకోవాలండి. ఆయిల్కి తగినన్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయాలి. మనకి దోసపిండిలో బియ్యం పిండి ఉంటుంది కాబట్టి ఆయిల్ పీల్చుకోకుండా వస్తుందండి. అలాగే క్రిస్పీగా కూడా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. దేవుడికి ప్రసాదంగా కూడా చేసుకోవచ్చండి. మనకి హడావిడి లేకుండా ఈజీగా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి అన్ని సైడ్స్కి తిప్పుకుంటూ వేయించాలి. ఇలా కలర్ వచ్చాక వాటిని అయితే టిష్యూ ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇప్పుడైతే నేను రెండో వాయి కూడా వేస్తున్నాను. సేమ్ ముందు చూపించిన విధంగానే కొబ్బరి బూరెలు అయితే వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి అన్ని సైడ్స్కి తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. అలాగే మనకి పైన బబుల్స్ కూడా తగ్గిపోవాలండి, అప్పుడు మనకి బాగా కుక్ అయినట్టు. హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, తొందరగా కలర్ వచ్చేస్తుంది. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ పీల్చేసుకుంటుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేయాలండి. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు చేసినా సరే పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ కలర్ వచ్చాక మనమైతే తీసేసుకోవచ్చండి. అన్నీ కూడా టిష్యూ ప్లేట్లోకి తీసుకొని ఇలాగే అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పైన క్రిస్పీగా ఉంటుందండి, లోపల సాఫ్ట్గా ఉంటుంది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి కొబ్బరి బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఈసారి పండగకి ఈ రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఈ వీడియో నచ్చిందండి మీకు? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.